వ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్న ధర్నా కార్యక్రమం మన దేవరకొండ నియోజకవర్గ ఆర్డీఓ కార్యాలయం ముందు ఈ కార్యక్రమాన్ని కూడా మనం ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. దయచేసి మనం అందరం కూడా రైతులమే, ఏదో ఒక రకంగా ప్రజాప్రతినిధులమైన, వ్యాపారస్తులమైన, పార్ట్ టైం ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులమైన అందరం కూడా రైతులమే. ఏదో రకంగా మనకు కొద్దో గొప్ప భూమి ఉండి వ్యవసాయం చేసుకునే రైతులం. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా యాభై లక్షల మందికి పైగా రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏ ఎన్నికలు వచ్చినా అన్ని రాజకీయ పార్టీలు రైతుల యొక్క ఓట్ల కొరకు రకరకాల వాగ్దానాలు, మాటలు ఎన్నికల ముందు అమలు చేస్తామని చెప్పి వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. మనం కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీగా రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల పద్నాలుగులో, రెండు పద్నాలుగు పద్దెనిమిది రెండు ఎన్నికల్లో మనం కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు పర్యాయాలు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఒకే ప్రభుత్వం రెండు పర్యాయాలు లక్ష లక్ష రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేసి భారతదేశానికే మనం ఆదర్శంగా నిలబడ్డాం. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో మన పార్టీగా మనం మళ్ళీ లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామంటే ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా వాళ్ళ జాతీయ పార్టీలో కీలకమైన వ్యక్తి రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ పేరు మీద బీఆర్ఎస్ పార్టీ లక్ష రూపాయలే నాలుగు పర్యాయాల్లో మాఫీ చేసింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే కేవలం మేము పదవి బాధ్యతలు చేపట్టే డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాడు మా సోనియమ్మ పుట్టినరోజు ఉన్నది. మొట్టమొదటి సంతకం ఏకకాలంలో ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని వారు వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ పేరు మీద చెప్పడం అనేది జరిగింది. డిసెంబర్ తొమ్మిది ఎప్పుడైపోయింది? డిసెంబర్ పోయింది, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August పదిహేను. ఆగస్టు పదిహేను దాకా రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామన్నారు. ఏకకాలంలో అంటే ఒకేసారి రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాల్సింది. యాభై వేలు అన్నారు, లక్ష అన్నారు, లక్షన్నర అన్నారు. మొన్న ఆగస్టు పంద్ర ఆగస్టు నాడు రెండు లక్షలు అన్నారు. దీని కథ ఎట్లుందంటే, రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ప్రచారంలో నలభై వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు రెండు లక్షల దాకా ఉన్నాయి, వాటిని మాఫీ చేస్తామని ఆనాడు ఎన్నికల్లో వాగ్దానం చేసిర్రు. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయినాయి, వాళ్ళు బ్యాంకర్స్ మీటింగ్ పిలిచారు. బ్యాంకర్స్ మీటింగ్ పిలిస్తే అందులో బ్యాంక్ అధికారులు ప్రభుత్వంతో మాట్లాడేటప్పుడు చెప్పింది ఏంటంటే,